ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, నేటి దినములలో మానవుని యొక్క జీవిత యాత్రలో, కుటుంబ వ్యవస్థలో కనబడనటువంటిది, కూడబెట్టలేనటువంటిది, ఎంత కష్టపడినా సమకూర్చలేనటువంటిది ఐశ్వర్యం. ఈ ఐశ్వర్యము మనము సంపాదించడానికి, కూడబెట్టుటకు, సమకూర్చుటకు మనము ఎంతగానో కష్టపడుతూ ఎన్నో పనులు చేస్తూ మరి మనకు కావలసినటువంటి ఒక సంపదను మనము చూడలేకపోతూ ఉన్నాం. ఇలాంటి దినములలో మనము ఉంటున్నప్పుడు ఆ యొక్క సంపదను లేక ఐశ్వర్యమును మనము ఎలాగూ పొందుకోవాలి, దాన్ని మనము ఎలాగూ అనుభవించాలి అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. లోకములో ఒక సామెత ఉంది, కోటి విద్యలు కూటి కొరకే. ఎంత సంపాదించినా నీ ఆకలి తీరనప్పుడు, నీకు తృప్తి లేనప్పుడు, నీవు కలిగి ఉన్నదంతయు వ్యర్థమని గ్రహించు. ఇలాంటి పరిస్థితుల్లో మన ఇంట ఎందుకు సంపద అనేటువంటిది మనము పొందుకోలేకపోతున్నాం? అది మనం ఆలోచన చేసినట్లయితే నేను మూడు విషయాలు మీ ఎదుట ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. మొదటిగా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే మీకు ఐశ్వర్యము అనేటువంటిది కనబడుతుంది. 33వ యెషయా గ్రంథము 6వ వచనము చివరి లైన్లో చూసినట్లయితే, యెహోవా భయము వారికి ఐశ్వర్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
యెహోవా భయం వారికి ఐశ్వర్యం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, దేవుని పట్ల మనము ఒక మంచి ఆ విధానమును కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు ఒక చక్కని ఐశ్వర్యమును సమకూరుస్తాడు. మనకు ఒక చక్కని ఐశ్వర్యము ఉండుటకు దేవుని భయం చాలా అవసరం. దయతో గమనించండి, ఈ లోకములో నీవు ఎంత సంపాదిస్తున్నా, ఎంత కష్టపడుతున్నా, దేవుని ఆశీర్వాదము లేకపోతే, దేవుని యొక్క దీవెన లేకపోతే నీవు నీ జీవితంలో ఐశ్వర్యమును చూడలేవు. మీరు ఐశ్వర్యమును చూడాలి అంటే తప్పకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెషయా ప్రవక్త ప్రవచిస్తుంది ప్రవచన భాగంలో 33వ అధ్యాయం 6వ వచనం, యెహోవా భయము వారికి ఐశ్వర్యమిచ్చును. యెహోవా భయం అంటే దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన ఇంట ఒక చక్కని ఐశ్వర్యము ఉంటుందని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతల గ్రంథములోనికి వచ్చినట్లయితే సామెతల గ్రంథములో మరి ఒక చక్కని మాటను మనము గమనించవచ్చు. చూడండి దయచేసి, సామెతల గ్రంథములో మరి దేవుని యొక్క వాక్యమును మనము గమనించినట్లయితే మరి వారి ఇంట మరి ధనము చాలా ఉంటుందని వాక్యం చెప్పుచు ఉన్నది. 21 సామెతల గ్రంథము 21:20 వచనం, విలువ గల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును. నీతిని కృపను అనుసరించువాడు జీవమను నీతిని ఘనతను పొందును. గమనించండి, విలువ గల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును. ఇంకా చూసినట్లయితే చూడండి దయచేసి, పరిశుద్ధ గ్రంథములో నుంచి మరి సామెతల గ్రంథములోనే చక్కని వాక్య భాగమును మీ నిమిత్తము మరి చదివి వినిపించాలని ఆశిస్తూ ఉన్నాడు. బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారి. మరి బుద్ధి మరి మనము సంపాదించాలి. బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. మరి 18వ అధ్యాయము 10వ వచనంలో చూస్తే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము. గమనించండి, మొదటిగా దేవుని యొక్క భయము మనము కలిగి ఉండాలి. దేవుని భయము మనకు ఐశ్వర్యమునిచ్చింది. దేవుని యొక్క భయము మనకు ఒక చక్కని మరి సంతోషమునిచ్చిద్దని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే మరి తన ప్రవర్తన కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్ష్యం. మోసకృత్యములే బుద్ధిహీనులు కనబరుచు మూఢత. మూడులు చేయు అపరాధ పరిహార్థ బలి వారిని అపహాస్యము చేయను. యథార్థవంతులు ఒకని యందు ఒకరు దయచూపుదురు. యథార్థవంతులు. 11వ వచనం, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. కనుక భక్తిహీనుల ఇల్లు, మరి మన ఇల్లు ఎలా ఉండాలి అంటే దేవుణ్ణి ప్రేమించేదిగా ఉండాలి. సామెతల గ్రంథం 8వ అధ్యాయము మరి 21వ వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. చూసారా, ఆస్తికి కర్తలుగా దేవుణ్ణి ప్రేమించుట. మొదటిది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది దేవుణ్ణి ప్రేమించాలి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించకుడి అని వాక్యం చెప్పుచున్నది. కనుక ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో ఆ దేవుణ్ణి ప్రేమించు వారికి దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. కనుక మనము ఆస్తికి కర్తలమవ్వాలంటే దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో అప్పుడు దేవుడు మనకు గొప్ప ఆస్తిని, ఐశ్వర్యమును కూడబెడతాడు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి అని చెప్పబడుతుంది. సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి అంటే దేవుని యందు మనము ఒక మంచి ప్రేమను కనపరిచే వారముగా ఉండాలి. మీరు ఎప్పుడైతే దేవుని యందు దేవుని పట్ల ఒక ప్రేమను కలిగి ఉంటారో దేవుడు మిమ్ములను ఆస్తికి కర్తలుగా చేస్తాడు. అంటే ఐశ్వర్యం మీ ఇంటనుంటది. కలిమి మరి మీ ఇంటిలో కనబడుతుంది. మీరు లేమిని ఏమాత్రము కూడా చూడరు. అందుకే మరి యెషయా గ్రంథములో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో నుంచి మరి రహస్య స్థలములలో దాచబడిన ధనమును నేను నీకు ఇత్తును. కనుక రహస్య స్థలములలో మరి దాచబడినటువంటి ధనం దేవుడు మనకిచ్చులాగున మరి మనము ఆయన వైపు చూడాలి. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 3వ వచనములో పేరు పెట్టి నిన్ను పిలిచి నా ఇశ్రాయేలు దేవుడునైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. కనుక మనము దేవుణ్ణి ప్రేమించుట వలన దేవుడు మనకు చక్కని ఐశ్వర్యమును కలగజేస్తాడు. మొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా దేవుణ్ణి ప్రేమించాలి. మూడవదిగా చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనములో మరి క్రీస్తు యేసు మహిమలో, క్రీస్తు యేసు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున. అంటే ఈరోజు దేవుని యొక్క ఐశ్వర్యమును మనము అనుభవించాలంటే మనము దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలముగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచే బిడ్డలముగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండాలి, దేవుణ్ణి ప్రకటించే వారముగా ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో ఇదిగో ఐశ్వర్యము అనేటువంటిది ప్రతి వ్యక్తి కూడా ఆశపడేది. ఏ మానవుడైనా ఏ వ్యక్తి అయినా కష్టపడేది 4 పైసల కోసమే. ఆ 4 పైసలు నీకు రావాలి అంటే నీ కష్టమే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నీకు ఐశ్వర్యం ఇస్తాడు. దేవుని నీవు ప్రేమిస్తే అంధకార స్థలములలో, రహస్య స్థలములలో దాచబడిన ధనమును దేవుడు నీకు ఇస్తాడు. మిమ్మల్ని ఆస్తికి కర్తలుగా చేస్తాడు. మీ ఇంటిని దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. మీ ఇంటిలో వెండి బంగారములు ఉండేటట్లుగా ఆయన దీవిస్తాడు. మూడవదిగా దేవుణ్ణి మహిమపరుచుట, దేవుణ్ణి ఘనపరుచుట వలన దేవుడు తన ఐశ్వర్యమును మనకిచ్చి మన అవసరతలన్నీ తీరుస్తాడు. సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి అని మరి కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. 2వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరుచుకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. నేను శరీర విషయంలో దూరముగా ఉన్నను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. కనుక నా ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐశ్వర్యము అనేటువంటిది మానవుని యొక్క జీవితమునకు ఒక ధైర్యమునిచ్చింది. ఐశ్వర్యమును బట్టి వారి ఆలోచనలు, వారి జీవిత విధానం, వారి యొక్క పరిస్థితులన్నీ కూడా ఆధారపడి ఉంటాయని దేవుని సేవకునికి తెలియపరుస్తూ, అట్టి ఐశ్వర్యమును మనము పొందాలి, మనము కలిగి ఉండాలి అంటే మూడు విషయాలు ఈరోజు మీరు తెలుసుకోవాలి. మొదటిది, యెహోవా భయం వారికి ఐశ్వర్యం. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనం చివరిలో చెప్పబడుతుంది, యెహోవా భయం వారికి ఐశ్వర్యం. సామెతల గ్రంథములో 20వ అధ్యాయము మనం చూచినట్లయితే, నన్ను ప్రేమించు వారిని, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తా, రహస్య స్థలములలో దాచబడిన ధనమును మరుగైనటువంటి ధనమును దేవుడు మనకు దయచేస్తాడు. దేవుణ్ణి ప్రేమించుట వలన మనము ఆస్తికి కర్తలమవుతాం. మూడవదిగా దేవుణ్ణి మహిమపరుచుట వలన దేవుడు తన ఐశ్వర్యమును మనకు దయచేసి మన అవసరతలు అక్కర్లు అన్ని తీరుస్తాడని గుర్తించి యెహోవా భయం ఐశ్వర్యమిచ్చును అని మీరు గుర్తెరిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.